అయ్యో అమ్మా, అయ్యో అమ్మా, నా బద్ధకపు నక్క మోసానికి ముగింపు. ఒక అడవిలో జంతువులన్నీ ఎంతో కష్టపడి జీవిస్తూ ఉండేవి. కానీ వాటిలో ఒకటి మాత్రం పూర్తి భిన్నంగా ఉండేది. అదే బద్ధకపు నక్క. ఆ నక్క పని చేయడానికి అస్సలు ఇష్టపడేది కాదు. తినాలి, పడుకోవాలి, మళ్ళీ మోసం చేయాలి. ఇదే దాని జీవిత లక్ష్యం. ఒకరోజు ఉదయం నక్క చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉంది. అయ్యో, రోజు వేటకు వెళ్ళాలంటే బద్ధకం. ఎవరో ఒకరు నాకు తిండి తెచ్చిపెడితే ఎంత బావుంటుంది అంటూ ఉండగా అటుగా వెళ్తున్న కుందేలు కనిపించింది. నక్క వెంటనే నటన మొదలుపెట్టింది. అయ్యో అమ్మా, అయ్యో అమ్మా, నా నడుము, నా నడుము విరిగిపోయింది అని నేలపై ఒరిగిపోయింది. కుందేలు భయపడిపోయి దగ్గరకు వచ్చి, ఏమైంది అక్క, ఇలా కేకలు వేస్తున్నావు అని అడిగింది. నక్క, నిన్న నేను అడవిలో ఏనుగుకి సహాయం చేస్తున్నాను. ఇప్పుడు నా నడుము ఒక్కసారిగా పట్టేసింది. 3 రోజులుగా తినలేదు, నడవలేను, వేటకు వెళ్ళలేను అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. కుందేలు కరిగిపోయింది. అయ్యో పాపం, నువ్వు కదలకు, నేను నీకు ఆహారం తెస్తాను అని చెప్పి వెంటనే క్యారెట్లు తీసుకొని వచ్చింది. నక్క లోపల లోపల ఆనందంతో నవ్వుకుంది. అయ్యో, ఎంత సులువు, రోజూ ఇలాగే చేస్తే చాలు. తర్వాతి రోజులు కూడా నక్క అదే నటన కొనసాగించింది. ఒకరోజు జింకను, మరో రోజు జింక పిల్లను, మరో రోజు పక్షులను అందరినీ మోసం చేసి ఆహారం తెప్పించుకుంది. నొప్పి తగ్గలేదు, అయ్యో అయ్యో అంటూ రోజూ అబద్ధాలే. ఒకరోజు చెట్టుపై ఉన్న తెలివైన కోతి ఇవన్నీ గమనించింది. నక్క ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం ఎగిరెగిరి తిరుగుతుంది, ఆడుకుంటుంది, చాకచక్యంగా పరిగెడుతుంది. ఇది ఖచ్చితంగా నాటకం. ఈ నక్క అందరినీ మోసం చేస్తుంది. కోతి వెంటనే కుందేలు వద్దకు వెళ్ళి అన్నీ చెప్పింది.
అది అబద్ధం చెప్తుంది. నేనే స్వయంగా చూశాను. అది చురుగ్గా పరిగెడుతుంది. కుందేలు షాక్ అయింది. అయితే మనందరినీ మోసం చేస్తుందా? కోతి వెంటనే ఒక ప్లాన్ వేసింది. ఈ విషయం సింహరాజుకి చెప్పాలి. అందరూ కలిసి అడవిలోని రాజు సింహం దగ్గరికి వెళ్లారు. సింహం కోపంగా గర్జించింది. అలా అయితే ఆ నక్కకు గుణపాఠం నేర్పాలి. కోతి నక్క దగ్గరకు వెళ్ళి, నక్క, నీ నడుము నొప్పి విన్న సింహరాజు బాధపడ్డాడు. నిన్ను చూడడానికి వస్తున్నాడు. ఇది విన్న నక్క భయంతో వణికిపోయింది. సింహమా ఇక్కడికి? కానీ నటన ఆపలేకపోయింది. కొద్దిసేపటికి సింహం గట్టిగా గర్జిస్తూ అక్కడికి వచ్చింది. అరే నక్కా, నడుము నొప్పి ఉందన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు గంతులు వేస్తున్నావు అని గర్జించింది. నక్క భయంతో వణికిపోయి నిజం చెప్పేసింది. క్షమించండి మహారాజా, నేను అందరినీ మోసం చేశాను బద్ధకం వల్ల. సింహం గంభీరంగా చెప్పింది. బద్ధకం, మోసం ఎక్కువ కాలం పనిచేయవు. నిజాయితీతో పనిచేసే వారికే గౌరవం దక్కుతుంది. నక్కకి శిక్షగా అడవిలో అందరికీ ఆహారం తెచ్చే పని ఇచ్చారు. అప్పటి నుంచి నక్క నిజంగా కష్టపడి పనిచేయడం మొదలుపెట్టింది. నీతి: మోసం తాత్కాలికంగా లాభాన్నిస్తుంది, కానీ నిజం ఎప్పుడూ బయటపడుతుంది.